జరిగినటువంటి ఈ సంఘటన పహల్గాంలో ఏదైతే ఉన్నదో ముప్పై మంది టూరిస్టులను, భారతీయులను, హిందువులను న- న- కిరాతకంగా ఈరోజు పాకిస్తాను ఆ, ఉగ్రవాదులు చంపడం నిజంగా ఈ భారతదేశంలో బాధాకరమైన విషయం. ఈ విషయంలో ఆ, ఏదన్నా ఉంటే మా సూటిగా మా ప్రభుత్వంపై నిజంగా స- వాళ్ళకు ధైర్యం ఉంటే కొట్లాడుకోవాల్సిన పోయి నేను వాళ్ళకు హిందువులని అడుగుకుంటా, కులం మతం పేరు విడిచిపెట్టుకుంటా హిందువులు అంటేనే మరి ఆ కాల్చి చంపిన దుర్ఘటన నిజంగా బాధాకరం. ఇది మేము పూర్తిగా భారతదేశంలో ఉన్నటువంటి పౌరులుగా మేము ఖండిస్తున్నాం. వెంటనే దీనికి ప్రత్యక్షంగా మేము పరోక్షంగా బా మా మా ప్రభుత్వం బదులిస్తుంది. ఈ ఏదైతే ఈ ఉగ్రవాదం ఉన్నదో, పాకిస్తాన్ ఉన్నదో, పాకిస్తాన్ కుక్కలకు మేము ఇంచలు చెప్తా ఉన్నాం. ఈ భారతదేశంలో ఉన్నటువంటి మేము ప్రతి పౌరులము మేము ఈ ఈ సంఘటన పూర్తిగా ఖండిస్తున్నాం. వాళ్ళ కుటుంబాలకు, వా- చనిపోయిన వారికి ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ ఆత్మకు ఘన నివాళులు అర్పిస్తూ ఈరోజు మేము జూలపల్లి మండలంలో దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది.